K Plus News Network presents.
సుదూర ప్రాంతాలు వెళ్లకుండా మన కడప నగరంలోనే పురిటి పిల్లలకు అత్యాధునికమైన ఇషాన్ హాస్పిటల్లో చికిత్స డాక్టర్ సి ఓబుల్ రెడ్డి. కడప నగరంలోని స్థానిక నాగరాజ్పేటలో ఇషాన్ హాస్పిటల్ నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా డాక్టర్ సి ఓబుల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఇషాన్ హాస్పిటల్ నందు పురిటి పిల్లలకు, బరువు తక్కువ, నెలలు తక్కువ పిల్లలకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదని, డెంగ్యూ జ్వరాలకు, పురిటి పిల్లలకు ఆపరేషన్ ఫెసిలిటీ కలదని, ఇరవై బెడ్స్ ఎన్ఐసియు కలదని, అత్యాధునిక పిఐసియు వెంటిలేటర్ సౌకర్యం కలదని, గత నాలుగు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరించి కడప జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా హాస్పిటల్ సిబ్బందికి హృదయపూర్వక నాలుగో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, హాస్పిటల్ అభివృద్ధికి మీ అందరి ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కోరారు.
నాలుగో సంవత్సరము. ఇప్పటి వరకు ఆదరించిన కడప ప్రజలకి, మా వెల్విషర్స్కి అందరికీ కృతజ్ఞతలు. మన హాస్పిటల్లో పురిటి పిల్లలకి కొద్ది ఎమర్జెన్సీ సౌకర్యాలు ఉన్నాయి. దూ సుదూర ప్రాంతాలకు ఏమైనా వెళ్లకుండా అందరు ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు. అంతా వెంటిలేటర్ సౌకర్యం కానీ, పురిటి పిల్లలు, బరువు తక్కువ పిల్లలకి అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఎవరన్నా చాలా అమౌంట్ ఖర్చు తక్కువతో మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఎల్లవేళ ఇరవై నాలుగు గంటల చిన్నపిల్లల డాక్టర్లు అందుబాటులో ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ సౌకర్యం కలదండి. అందరూ దయచేసి దీన్ని ఉపయోగించగలరు.
సార్, ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు ఎక్కువ విపరీతంగా ఉన్నాయి కాబట్టి
ఆ డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి ఎక్కువ. ఇప్పుడు సీజన్ ఎక్కువ ఉన్నాయి డెంగ్యూ కేసులు కడపలో టౌన్లో అంతా. వాటికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉపయోగించుకోగలరు అంతా. కణాలు తగ్గే జనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్ది ముందు జాగ్రత్తగా అన్ని పరీక్షలు చేసుకుంటే మంచిది. అది
ఎన్ని సంవత్సరాలు సార్ ఇప్పుడు?
ఇది నాలుగో సంవత్సరం.
సార్, ఈ నాలుగు సంవత్సరాలు ఏమైనా ఎక్విప్మెంట్స్ ఏమైనా కొత్తగా వచ్చాయా ఏమైనా?
ఎక్విప్మెంట్ అంటే కొద్దిగా అడ్వాన్స్డ్ వెంటిలేటర్లు అవన్నీ కొద్దిగా ఉన్నాయండి, తెప్పించినాము, అప్గ్రేడ్ చేస్తున్నాము. ఎన్ఐసి కూడా ఒక ఇరవై బెడ్లు చిన్న పురిటి పిల్లల్ని బాగా అడ్వాన్స్డ్ చేస్తున్నామండి.
Okay.
అట్లా ఓటీ సదుపాయం కూడా కావాలి. చిన్న పిల్లలకి ఏమైనా ఆపరేషన్లు ఉన్నా కూడా ఇక్కడే ఫెసిలిటీ ఉంది.
O T and
operation థియేటర్లో చిన్నపిల్లలు ఏమన్నా ఒకవేళ హెర్నియా కానీ, లోపల ఏమైనా ఊపిరితిత్తులకు సంబంధించిన ఒకవేళ ఆపరేషన్ ఉన్నా కూడా ఇక్కడ చేస్తారు.
okay ఓకే ఓకే
Sir, Aarogyasri, N T R.
Aarogyasri అవి అన్ని అన్ని క్యాష్లెస్ ఇన్సూరెన్స్, అంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ అవి Aarogyasri
Private.
okay.
అది తక్కువ ఖర్చుతో బెటర్ ట్రీట్మెంట్ అందిస్తాను. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.